అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సో మ్యామ్, జనరల్గా కొన్ని ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నప్పుడు అవి క్యాన్సర్ గడ్డలేమో అని భయపడుతూ ఉంటారు కదా. సో మరి ఈ అన్ని ఫైబ్రాయిడ్ గడ్డలు వచ్చేసి క్యాన్సర్ గడ్డలేనా అసలు?
సో ఈ ఫైబ్రాయిడ్స్ అంటే యాక్చువల్లీ నాన్ క్యాన్సరస్ గ్రోత్స్ అండి. బినైన్ అంటాం. బినైన్ అంటే క్యాన్సర్ లేనిది, మ్యాలిగ్నెంట్ అంటే క్యాన్సర్ ఉన్నది. సో ఈ ఫైబ్రాయిడ్స్ అనేది గర్భసంచిలో ఉన్న మజిల్ని మజిల్లోంచి ప్రాలిఫరేట్ అయి డెవలప్ అవుతుంది, గ్రో అయి డెవలప్ అవుతుంది.
ఓకే.
రీజన్స్ ఎందుకు వస్తాయి అంటే లావుగా ఉన్న వాళ్ళు రావచ్చు, లేదంటే ఈస్ట్రోజన్ హార్మోన్ అంటే బాడీలో అండాశయాల నుంచి రిలీజ్ అయ్యే ఈస్ట్రోజన్ అన్న హార్మోన్, ఫీమేల్ హార్మోన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు రావచ్చు, లేదంటే జెనెటిక్ అంటే ఫ్యామిలీస్లో ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ ఉన్న హిస్టరీ ఉన్న వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ రావచ్చు.
ఓకే ఓకే
ఇలా పలు రకాల రీజన్స్ ఉన్నాయన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు ninety nine point nine percent of the times as per evidence, as per ఇప్పుడు వరకు ఉన్న స్టడీస్లో అన్నింటిలోనూ కూడా ఫైబ్రాయిడ్స్లో యూజువల్లీ క్యాన్సర్ అనేది డెవలప్ కాదు.
కాదు. ఓకే.
కానీ వెయ్యలో ఒకరికి లేదా ఇద్దరికి లాంగ్ స్టాండింగ్ చాలా ఇయర్స్ ఉన్న ఫైబ్రాయిడ్స్ కానీ, ర్యాపిడ్గా గ్రో అవుతున్న ఫైబ్రాయిడ్స్లో కానీ యూజువల్లీ క్యాన్సర్ ఉండొచ్చు.
ఓకే
But chances very very less.
Okay.
అందుకే ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు మనం ప్రతిసారి సర్జరీ చెప్పాం, because కొన్ని ఫైబ్రాయిడ్స్ దానికంత అదే కరిగిపోతాయి. ఎస్పెషల్లీ పీరియడ్స్ ఆగిపోయినాక చిన్న ఫైబ్రాయిడ్స్ కరిగిపోయి క్షీణించిపోతాయి.
ఓకే. కరిగిపోతాయి. ఓకే Okay
So every time fibroids will not require surgery. Cancer ఉందేమో అనేది యూజువల్లీ అపోహ మాత్రమే, వెరీ రేర్లీ క్యాన్సర్ అనేది ఉంటుంది.
ఓకే. అసలు ఈ ఫైబ్రాయిడ్స్ని ఎలా గుర్తించాలంటారు?
సో ఒకటి అన్ఫార్చునేట్లీ ఏంటంటే అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైన అంటే సగానికి పైగా ఫైబ్రాయిడ్స్ ఉన్న ఆడవాళ్ళకి సిమ్టమ్స్ ఉండవు.
ఓకే.
సో వాళ్ళకి అసలు ఫైబ్రాయిడ్ ఉందని కూడా తెలియదు. ఇలా రొటీన్గా యాన్యువల్ చెకప్ చేసుకుంటున్నప్పుడు లేదా ఏదో స్కాన్ చేసుకున్నప్పుడు యాక్సిడెంటల్గా, లేదా వేరే దేనికో పెయిన్ కోసం వెళ్ళినప్పుడు వీళ్ళకి స్కాన్లోనో, లేదా సర్జరీ చేసి వేరే ఏదో గాల్ బ్లాడర్కో దేనికో వేరే రీజన్ కోసం సర్జరీ చేసినప్పుడు యాక్సిడెంటల్గా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని బయటపడే వాళ్ళే ఎక్కువ మంది.
Okay okay okay
fifty to sixty percent మెంబర్స్లో సిమ్టమ్స్ ఉండవు. ఈ మిగిలిన హాఫ్లో సిమ్టమ్స్ ఉండొచ్చు.
okay
ఏం symptoms ఉండొచ్చు అంటే డిపెండ్స్ అపాన్ ఫైబ్రాయిడ్ ఎక్కడుంది, లోపల లైనింగ్లో ఉందా, గోడలో ఉందా, బయట లేయర్లో ఉందా అని.
okay
కొన్ని ఫైబ్రాయిడ్స్ ఉన్నా అసిమ్టమాటిక్గా ఉంటాయి, ఏం symptoms cause చేయవు.
okay
లోపల లైనింగ్లో ఉంటే మాత్రం అవి చాలా నొటోరియస్.
okay
usually లైనింగ్లో ఉన్న ఫైబ్రాయిడ్స్ చాలా హెవీ బ్లీడింగ్ రావడం, పీరియడ్స్ అప్పుడు సివియర్ పెయిన్ ఉండడం, భరించలేకపోవడం, పీరియడ్ ముందు కూడా పెయిన్ ఉండడం, వీక్నెస్ వచ్చేయడం, ఇలాంటివన్నీ యూజువల్లీ లైనింగ్లో ఉన్న fibroids వాళ్ళకి ఉంటుందన్నమాట.
okay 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 ఓకే
మరీ పెద్దగా ఉన్న ఫైబ్రాయిడ్స్ వల్ల పొట్ట ఉబ్బిపోవడం, గర్భసంచి సైజ్ చాలా పెద్ద అయిపోవడం, యూజువల్లీ ఇవి symptoms ఉంటాయి.
okay
ఇంకా పెద్దగా ఉన్న ఫైబ్రాయిడ్స్కి కొంతమంది ఫైబ్రాయిడ్ వల్ల యూరిన్ వెళ్ళే బ్యాగ్కి అడ్డు రావడం, సో దానివల్ల యూరిన్ సరిగ్గా చేయలేకపోవడం, మోషన్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవడం, దీన్ని ప్రెషర్ సిమ్టమ్స్ అంటారు.
okay
చాలా పెద్దగా ఉన్న ఫైబ్రాయిడ్స్ వల్ల. సో యూజువల్గా వచ్చే సిమ్టమ్స్ ఇవే ఫైబ్రాయిడ్స్ వల్ల.
ఓకే. అసలు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని ఎలా తెలుస్తుంది? అంటే వీటి కోసం ఏమైనా స్పెసిఫిక్ టెస్ట్లు ఏమైనా ఉన్నాయంటారా?
సో అదే మీకు చెప్పినట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ పైన కేసెస్లో ఇలా స్కాన్స్లో వాటిలోనే బయటపడతాయి మనకి ఫైబ్రాయిడ్స్.
Scan. Okay Five.
ఒకవేళ ఎవరికైనా నేను చెప్పిన సిమ్టమ్స్ ఉంటే, సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి చేయించుకోవాల్సింది స్కాన్ అండి.
Okay.
యూజువల్లీ స్కాన్లో ఫైబ్రాయిడ్స్ తెలిస్తే, బాగా చిన్నగా అంటే వన్ సెంటీమీటర్ పై కన్నా చిన్నగా ఉన్న ఫైబ్రాయిడ్స్ పొట్ట మించి స్కాన్ చేసినప్పుడు అప్పుడప్పుడు కనిపించకపోవచ్చు, Especially లావుగా ఉన్న వాళ్ళు.
Okay. Okay.
ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళు పొట్ట మీద ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రాపర్గా ఇమేజింగ్లో కనిపించకపోవచ్చు.
Okay. Okay.
వాళ్ళకి ట్రాన్స్వెజైనల్ స్కాన్ అంటే మానంలోంచి స్కాన్ చేసి చూస్తే క్లియర్గా తెలుస్తుంది.
Okay.
So usually nine nine point nine percent of the fibroid స్కాన్లోనే మనం పిక్ చేయగలుగుతాం.
Okay okay. So అసలు I mean surgery కాకుండా మెడిసిన్స్ ద్వారా ఏమన్నా ఫైబ్రాయిడ్స్ని కరిగించవచ్చు అంటారా?
ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా హార్మోనల్ మెడికేషన్ ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు ట్రై చేయొచ్చండి.
Okay.
డెఫినెట్గా తగ్గుతాయని మనం చెప్పలేము. మైరీనా కానీ హార్మోనల్ పిల్స్కి కానీ thirty to forty percent of the times తగ్గే ఛాన్స్ ఉంటుంది.
Okay.
Again it depends on the size.
Okay.
చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ అయితే మైరీనాతో six to seven out of టెన్లో కూడా రెస్పాన్స్ రావచ్చు.
Okay.
చిన్న ఫైబ్రాయిడ్స్ ప్రొవైడెడ్ అవి త్రీ సెంటీమీటర్స్ కన్నా చిన్నగా ఉన్నాయి అండ్ అవి లోపల లైనింగ్లో లేవు, టూ మెనీ ఫైబ్రాయిడ్స్ లేవు, గర్భసంచి సైజ్ షేప్ అలానే ఉంది, షే సైజ్ కొంచెం పెద్ద అయినా కానీ ఆ షేప్ మారిపోయి డిస్టార్ట్ అయిపోయి లేదు అన్న వాళ్ళు యూజువల్లీ మైరీనాకి బాగా రెస్పాండ్ అవుతారు.
చిన్న. ఓకే. ఓకే. Okay.
More than six or seven out of టెన్కి ఫైబ్రాయిడ్స్ అనేది కరిగే పాసిబిలిటీ కూడా ఉంటుంది.
Okay.
Coming to other medication, కరిగే నేను హార్మోనల్ పిల్స్కి యూజువల్లీ నేను చెప్పిన హార్మోనల్ పిల్స్కి అండ్ లేదా ఇంకా వేరే మెడికేషన్స్ కూడా ఉన్నాయి, జిఎన్ఆర్హెచ్ ఎగోనిస్ట్ అని. ఈ అన్నిటికి ఏంటంటే కరిగే chances thirty percent twenty to thirty పర్సెంటే ఉంటుంది. కానీ వీటితో ప్రాబ్లం ఏంటంటే మీరు మెడిసిన్ ఆపగానే మోస్ట్ ఆఫ్ the times మళ్ళీ అవి పెరిగిపోతాయి.
Okay.
So life long medicine తీసుకోవడం అనేది పాసిబుల్ కాదు. సో మెడిసిన్ కొన్ని నెలలు వాడతాం, వాడినప్పుడు అవి పెరగకుండా ఉండొచ్చు, లేదా వాడినా కూడా పెరగచ్చు, కొంతమందిలో తగ్గచ్చు. బట్ మెడిసిన్ ఆపగానే రీబౌండ్ మళ్ళీ అవి పెరుగుతాయి.
Okay.
Especially GnRH agonist అని కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, హార్మోన్ ఇంజెక్షన్స్, అవి మాత్రం వాడిన రోజులు ఫైబ్రాయిడ్ ష్రింక్ అవుతాయి, అవి ఆపేగానే మళ్ళీ they increase in size.
Okay.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.